హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నా అండి. పాలకూర పప్పు ఎలా చేయాలో చూపిస్తున్నా చూడండి, ఓకేనా? బౌల్ పెట్టుకోండి, ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కగానే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు మెన్షన్. కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కరివేపాకును వెల్లుల్లి ఖచ్చితంగా వేయండి. పప్పులో ఆనియన్ వేయకుండా ఉండాలి. ఆనియన్ వేస్తే కొంచెం పాడవుతుందండి పప్పు, ఎక్కువసేపు ఎక్కువ అవర్స్ ఉండదు. సో పప్పు వండేటప్పుడు ఆనియన్ వేసుకోకుండా ఎంత వీలైతే అంత కరివేపాకును వెల్లుల్లి వేసుకోవడానికి ట్రై చేయండి. వెల్లుల్లి వేసుకుంటే మంచి ఫ్లేవరు బాగుంటుంది, టేస్ట్ కూడా. వెల్లుల్లి ఎక్కువ వేసుకోండి, కరివేపాకు ఎక్కువ వేసుకోండి, ఆనియన్ వేసుకోకండి. ఎందుకంటే వేసుకుంటే ఏం కాదు, మామూలుగా అయితే ఎక్కువ అవర్స్ ఉండదు, తొందర పాడైపోతుంది. అందుకే నేను ఆనియన్ వేయకుండా ఓన్లీ మిర్చి, కరివేపాకు, వెల్లుల్లి వేసి చూపిస్తున్నా. పప్పు మెత్తగా కావాలంటే ఒక టిప్పు పాటించండి. పప్పు ఉడకబెట్టేటప్పుడు అందులో కొంచెం ఆయిల్, పసుపు వేసి ఉడకబెట్టండి, చాలా మెత్తగా అవుతుంది. ఈ టిప్పు పాటించి చూడండి. ఆయిల్ వేసినామంటే, కొంచెం పసుపు వేసినామంటే మెత్తగా మంచిగా అవుతుంది చూడండి. ఇప్పుడు నేను చూపిస్తాను, అట్లాంటి టిప్పు పాటించి ఎంత మెత్తగా చూడండి, వక్క వక్క ఉండకుండా మెత్తగా అవుతుంది. ఒక 4-5 విజిల్ రప్పిస్తే అయిపోతుందండి. చూడండి, అందులో నేను పాలకూర కడిగేసిన పప్పు, పాలకూర, మిర్చి, ఆయిల్, పసుపు వేసి విజిల్ రప్పించిన. ఒక 4 విజిల్స్కే చాలా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు చూడండి, వెల్లుల్లి వేసిన, చాలా టేస్టీగా ఉందండి పాలకూర పప్పు. మీరు ఇలా వేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? సపోర్ట్ చేయండి. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ గురించి ప్రతి వీడియోలో చెప్తున్న, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చేయండి. ఎందుకంటే నేను చేస్తున్న ట్రస్టెడ్ కంపెనీ, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ తక్కువనే ఉందండి ఇన్వెస్ట్మెంట్ కూడా. మీరు ఒకసారి నన్ను కాంటాక్ట్ అవ్వండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఓకేనా? చూడండి ఎంత మెత్తగా అయిందో. నేను ఇది విజిల్ పెట్టేటప్పుడు జస్ట్ కొంచెం ఆయిల్ చుక్క, పసుపు వేసి చేసిన. మిర్చి కూడా మనము పప్పులో వేసుకుంటే విజిల్తో పాటు మంచిగా మెత్తగా అయ్యి కూడా టేస్ట్ బాగుంటుందండి. విజిల్తో పాటు కొన్ని అందులో కుక్కర్లో కొన్ని వేసిన, ప్లస్ ఇక్కడ బయట కూడా పోపు వేసేటట్టు వేసిన. చూడండి, సరిపడా సాల్ట్, ధనియా పౌడర్ వేసుకుంటే అయిపోతుంది. ఒక 10 మినిట్స్ జస్ట్ మసలనిస్తే పాలకూర పప్పు రెడీ అండి. ఎంతో టేస్టీ పాలకూర పప్పు రెడీ. దీనికి నేను అప్పడాలు గోలిచ్చి అప్పడాలు కాంబినేషన్తో తిన్నా. మీకు ఎలా అనిపించింది, మీరు ఎలా తింటారు చెప్పండి. పప్పు ఉన్న రోజు ఖచ్చితంగా అప్పడాలు వేసుకొని తింటే ఆ టేస్టే వేరుంటుంది కదండి. నాకు చెప్తూ ఉంటేనే చాలా <laughs> తినాలి అనిపిస్తుంది, అంత బాగుంది, అంత టేస్టీగా ఉంది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి, ఓకేనా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. టేస్టీ టేస్టీ పాలకూర పప్పు రెడీ, ఓకేనా? Thank you అండి.